ఏంటి కొబ్బరి చిప్పని చూపిస్తుంది, ఏమైనా రీయూజ్ ఐడియాస్ ఏమైనా చూపిస్తుందా అనేది అనుకుంటున్నారు కదా. కానే కాదు, రీయూజ్ ఐడియా కాదు. ఇది వచ్చేసి పాతకాలంలో ఒక అనారోగ్యానికి ఈ టిప్ అయితే వాడతారు. మీకు తెలిస్తే కామెంట్ అయితే పెట్టండి. అనారోగ్యం ఏందో తర్వాత చెప్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. టిప్పులో అన్నం కొబ్బరి చిప్ప వాడతారు, ఇంకోటి కూడా వాడతారు, చూపిస్తాను మీకు. కుండల అన్నం అంటే దాన్ని మనం తినకుండా ఉండాలి. ఫస్ట్ ఫస్ట్ అన్నం తీసి కొబ్బరి చిప్పలో వేసుకొని, ఇప్పుడు మెయిన్ అనారోగ్యానికి సంబంధించింది అయితే చెప్తాను. వచ్చేసి పసిగిర్లండి. అప్పటి రోజుల్లో పసిగిర్లని ఎట్లాగా కనిపెట్టాలని ఈ టిప్ అయితే యూజ్ చేసేటోళ్ళంట. వేడి వేడి అన్నం కొబ్బరి చిప్పలు వేసుకొని టాయిలెట్ ఒక డబ్బాలో పట్టుకొని ఆ టాయిలెట్ అందులో పోసి ఒక నైట్ అంతా ఆడ పక్కన పెట్టేస్తే మార్నింగ్ అన్నం కాస్త పచ్చగా అయిపోతే పసిగిళ్ళు ఉన్నట్టు, తెల్లగా ఉంటే పసిగిళ్ళు లేనట్టంట. ఇప్పుడు మీ అమ్మమ్మలకి తాతమ్మలకి తెలిసే ఉంటుంది, కావాలంటే అడిగి చూడండి. వేరే ఇది కొత్తగా వింటున్నారా అనేది కూడా కామెంట్ అయితే పెట్టండి. ఇక ఉంటా అయితే అందరికీ బై.